टीशन नयकती よいしょ。<noise> చేపట్టి మీ కార్యాచరణకు మా పెన్సార్ల అసోసియేషన్ సంపూర్ణ మద్దతు తెలుపుతుందని సందర్భంలో తెలంగాణ రాష్ట్ర జేఏసీ చైర్మన్గా ఎన్నుకోవాలి మన సోదరులు మన ఉమ్మడి జిల్లా నాయకుడు నారం జయేశ్వర గారు మన జగిత్యాల జిల్లాకు వచ్చేసినందుకు వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ స్వాగతం పొందుతూ మనందరికీ తెలుసు జేఏసీ చైర్మన్ అంటే దాని యొక్క విలువ దాని యొక్క ప్రతిభ చేయలేని తెలంగాణ ఉద్యమం అనేది ఉద్యోగస్తులందరూ కూడా ఒక తాటిపై నిలబడి తెలంగాణను సాధించుకోవడానికి చేసినటువంటి ప్రయత్నంలో జేఏసీ అనేది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర కలిగింది ఆ రోజు జేఏసీ చైర్మన్ ఉన్నటువంటి స్వామి స్వామిభవన్ గారు తర్వాత మళ్ళీ ఇప్పుడు మన అన్న జైశ్వరన్న మనకు చాలా ఆప్తులు దసేరు వాళ్ళు మన జిల్లా వాళ్ళు వారి నాయకత్వంలో మనందరం కూడా ఎప్పుడో ఏ పీట్మెంట్ ఇచ్చినా కూడా చేయడానికి మనందరూ కూడా సిద్ధం కావాలని అలాగే మన జగిత్యాల జిల్లా టీజీఓ తరఫున ఎంపీ మండల పంచాయతీ అధికారుల సంఘం తరఫున మరియు మా కుల పనులైనటువంటి జగిసభ గారికి పిరగీతాభ్యంగా తెలియజేస్తూ అందగా మీరు మన ఉద్యోగుల సమస్యల విషయంలో మనకున్న సమస్యలన్నీ కూడా మీకు తెలియని కాదు వాటి విషయంలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మేము ముందు అధ్యక్షులు అయినటువంటి అన్న మారం జగదీశ్వర గారు మరి మొట్టమొదసారిగా చైతన్య సందర్భంగా వారికి చైతన్య స్వాగతం కలుగుతూ మరి అన్నగారి ప్రోగ్రాం పెద్ద ఎత్తున చేద్దాం పెద్ద ఎత్తున అంటే దాదాపు రెండు వందల మంది ఉప ఉద్యోగులతోని మరి కొండగట్టుగా పెద్ద ప్రోగ్రాం చేద్దామనుకున్నాం కానీ కొన్ని కారణాల వల్ల ఎందుకంటే అన్నవారు మరి ఇటు ఉద్యోగం ఆంధ్ర ఉద్యోగం తెలంగాణకు రప్పించడం కోసమైతేంది లేదా మన డిమాండ్ల పరిష్కారం అయితే ప్రతిరోజు మన సెక్రటరీ ఒక క్షణం తీరిక లేకుండా మరి వాళ్ళ బిజీ ఉండడం వల్ల రాలేకపోయారు మరి ఈరోజు మనకు ఉన్న సంఖ్యలైనా సరే అన్నవారు టైమిచ్చి మీరు వచ్చినందుకు అన్నకు మనకు ఉద్యోగం పక్షాన ప్రత్యేకంగా అంటే తెలంగాణ ప్రత్యేక తెలంగాణ సాధించుకున్న తర్వాత గత పది సంవత్సరాలు కింద గవర్నమెంట్ మనం సహకరిస్తూ పోయినాం కానీ గత లాస్ట్ ఐదు సంవత్సరాలు వచ్చి చాలా మనకు పెండింగ్లో ఉన్నాయి బిల్లులు కానీ ఇతరత్రిఆర్సీ కానీ చాలా వరకు ఉద్యోగులకు నష్టం కలిగేటువంటి రీతిలో ఒక్కొక్క జీతాలు రాకుండా జీతంలో రాని పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నాం మరి మళ్ళీ ప్రభుత్వం మారింది ఈ కొత్త ప్రభుత్వం అసోసియేషన్ ఉద్యోగ యువర్స్కి అనుబంధం మరి మా సంఘం తరఫున కూడా వారికి ఆర్థిక శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం మరి గతంలో అందరికంటే కూడా భిన్నంగా మరి మీరు ప్రవర్తిస్తారు మీరు ఒక ఉద్యోగ సంక్షేమం కోసం కృషి చేస్తారనే అందరూ కూడా మన రాష్ట్ర యావత్ కూడా మరి వాళ్ళందరూ కూడా భావిస్తూ ఉన్నారు అంతేకాకుండా మరి ఎన్నడూ గతంలో ఈ అధ్యక్ష కార్యదర్శులకు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వారి కదవి కానీ తెలంగాణ ఉద్యోగులు ఆంధ్రాలో ఉంటే వారు తీసుకురాగకపోయారు మీరు వెంటనే ఆంధ్రాకు వెళ్ళి మరి అమరావతికి వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మన ప్రధాన కార్యదర్శిగా మాట్లాడి వారిని ఏది మన తెలంగాణ ఉన్న ఆంధ్రాకి వెళ్ళి తెచ్చి మన ఇవ్వడం నిజంగా చాలా సంతోషపడ విషయం మొన్న మరి మీరు ఉద్యోగం చేసి కూడా మన పటిష్టపరిచి మరి ఏది మన పిఆర్సీ విషయంలో కానీ మన ఇతరత్ర మనకు రావాల్సిన పెండింగ్ బకాయిలు మరి అన్నీ కూడా మరి చేర్చడం అన్నీ చేద్దాం ఉద్యోగ జేఏసీ ద్వారా ముఖ్యమంత్రినే కానీ ప్రభుత్వాన్ని మనం నిలదీద్దామనే ఆలోచనతో వేసంలో జేఏస్లో భాగస్వామి డీజీఓ బాధ్యులు మా రంగురావు గారు పెన్షన్ల బాధ్యతలు కరెక్ట్ మాట మిత్రులకు కాసులకు ఉద్యోగ సంఘ నాయకులు అందరికీ ప్రస్తుత అందరికీ నమస్కారం కేంద్రోలో ఒక జాక్ ఏర్పాటు చేసుకొని అలా ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్స్ గెస్ట్ నాన్ గెస్ట్ అందరు కలిసి గతంలో అయితే తెలంగాణ ఉద్యమంలో అయితే ఎట్లయితే ఒక జేస్ ఏర్పాటు చేశామో ఇప్పుడు కూడా అలాగే ఏర్పాటు చేసుకున్నాం అన్ని సమస్యల పరిష్కార మార్గంగా గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారు రెడ్డి గారిని త్వరలోనే తన కలిసి ఇదివరకు కలిసాం కానీ అధికారికంగా కలవలేదు మరి అందరినీ సంఘ నాయకులను పిలిచి దేశిని పిలిచి అన్ని సమస్యలు పరిష్కరించడానికి కోరా మొన్ననే అలాగే ఆరోజు ఆ ప్రభుత్వంలో పది సంవత్సరాలు గడిచిన ప్రభుత్వంలో మన తెలంగాణ ఉద్యోగంలో పాల్గొన్న ఉద్యోగులు చాలామంది కమల్నాథ్ కమిటీ వల్ల నూట ఇరవై ఏడు మంది ఆంధ్రాకు పోవడం జరిగింది మరి వాళ్ళు నేను అధ్యక్షుని కాగానే మరి ఆ రోజు కొత్త ప్రభుత్వం వచ్చింది రేవంత్ రెడ్డి గారిని కలిసి మాట్లాడి నూట ఇరవై ఏడు మంది మన ఆంధ్రాకు ఉన్నాడు కమర్నాథర్ కంపెనీ నూట ఇరవై రెండు మందికి పెద్ద భారం కాదు మా అయితే నెలకు వాళ్ళ జీతం ఒక కోటి రూపాయలు అవుతుంది అన్నప్పుడు తాను కూడా నో అబ్జెక్షన్ ఇచ్చేసి ఇలా ఆంధ్రలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని మొప్పించి అక్కడ సీఎం గారిని మొప్పించి నూట ఇరవై రెండు మందిని తీసుకురావడం జరిగింది గౌరవైనా సహకరించిన మన జగ్గర్ గారికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం అలాగే ఆంధ్రలో ఉన్న ఏపీలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు మరి ఈరోజు అన్ని సమస్యలను పరిష్కరించాలి మరి ఆ రోజు కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టిండు మేము వచ్చిన తర్వాత పదిహేను రోజులనే అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు మరి అప్పుడు ఉన్నాయి మూడు డీఏలేని ఈ ప్రభుత్వం వచ్చినా ఇంకో రెండు డీఎల్ యాడ్ అయ్యి ఐదు డిఎన్ పెండింగ్ ఉన్నాయి అలా మరి మూడు వందల పదిహేడు జీవోలో ఉన్న ఉద్యోగులను ఆ రోజు శాస్త్రీయబద్ధంగా విభజించకుండా ఆ జోనల్ వ్యవస్థను ఇష్టపడి సాగు చేసినాం అప్పుడున్న ముఖ్యమంత్రి గారిని కోర్టు ఆయన ప్రడచ్చ పెట్టేసి ఇలా మా ఉద్యోగులను చిందర అందరంగా బాల్యో దిక్కు భర్త దిక్కు చాలా స్థానికత కాకుండా కొన్ని రాజ జిల్లాల మాటలికాలు కూడా ఉంటే ఆకుండా ఇష్టం చేయడం ఆ రోజే ఖండించాం కానీ అప్పుడున్న నాయకులు గట్టి అడగకపోవడం మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది మీరు తీసుకొస్తా అని చెప్పి త్వరలోనే మూడు వందల పదిహేడు జోళ్ళ ఉద్యోగులను కూడా వారి స్థానికత ఆధారంగా తీసుకురావలసిందిగా గౌరవనీయైన రెడ్డి గారిని సబ్ కంపెనీని కోరుతున్నా మన బీఆర్సీ మరి వచ్చిన తర్వాత ఆ గత ప్రభుత్వం బీఆర్సీ ఇచ్చింది ఆ బీఆర్సీ కూడా మంచి మెరుగైన ట్రీట్మెంట్ ఇచ్చి ఇలా మాకు బీఆర్సీ కూడా ఇవ్వాలని కోరా మరి ఇవాళ చాలా సమస్యలు ఒక్క సమస్య కాదు రెండు సంవత్సరాలైనా ఇవాళ ఏజెంట్స్ ఏజెంట్స్ టూ ఇయర్స్ అయినా కానీ ఏరియాస్ లేకుండా పెండింగ్ పెట్టాం ఆ పెండింగ్ ఏరియర్స్ను కూడా త్వరలోనే రిలీజ్ చేయాలని మనం చెప్పాం మొన్ననే స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు రామకృష్ణ సార్ని కలిపితే చాలా మట్టుకు మేము కొడుతున్నాం లక్ష రూపాయలు ఉన్న బిల్స్ను త్వరలోనే విడుదల చేస్తామని కొన్ని చేశారు సార్ మీరు ప్రభుత్వ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఇస్తే మనం బాగానే కూడా ఎక్కువ మాకు ఎందుకంటే రైతులు కూడా వాళ్ళు దినస్థితిలో ఉన్నారు వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది మన రైతుల్లో ఈ ప్రభుత్వంలో ఉద్యోగులు కూడా ఒక భాగమే వాళ్ళు కూడా ఓటర్లే కాబట్టి వాళ్ళకు వచ్చే న్యాయమైన డిమాండ్లు అంటే మేము డిమాండ్లు అంటున్నాం ఎందుకంటే మాకు వచ్చేది జీతాలు జీతభత్యాలు మరి సక్రమైన టైంకు ఇవ్వాలి మా డిజైన్ ఇవ్వాలని మేము కోరుతున్నాం నేను ఉత్తమ కోరికలను కోరుతలేము మరి మీరు కూడా మాకు ఇచ్చేసి అందరి ఉద్యోగుల మన్నణలు పొందవలసిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం సమయం పాటించాం తొమ్మిది నెలలు అవుతుంది మా తొమ్మిదే అయితే మీరు అందరూ అరెస్ట్ పెట్టిన తర్వాత రైతులకైతే ఎలా అయితే రుణమాఫీ చేస్తామో ఆ రుణమాఫీ తర్వాత మీకే పియాస్తానో మరి మీ రుణమాఫీ అయిపోయింది మరి మీ వచ్చే క్రమంలో ఉన్న బడ్జెట్లో డబ్బులు వచ్చిన తర్వాత మనకి ఇస్తా అని చెప్పారు దాన్ని కూడా ఒకసారి ఉద్యోగ సంఘాలను చూసి మా సమస్యలను అన్ని తెలుసుకొని ఆర్థిక పరమైన కొద్దిగా లేట్ అయినా కొన్ని ఆర్థిక ఇప్పుడు ఆర్థిక కానీ ఉన్నాయి ఇలా హెల్త్ కార్డులు మా ఫెక్షన్లో అయితే రోజులు ఎన్నిసార్లు ఫోన్ చేస్తుండ్రో ప్రభుత్వం ఇచ్చే ప్యాకేజ్ తక్కువ ఉంటుంది లక్ష లక్షలు లాభదానలో మనం కట్టవలసి వస్తుంది మరి దాన్ని కూడా హెల్త్ కార్డు ఆ గత ప్రభుత్వం మీరు ఎంప్లాయీస్ ఒక ఐదు వందలు ఏంటి మేము ఒక ఐదు వందలు ఇస్తాం నెలకు వెయ్యి రూపాయలు అవుతుంది సంవత్సరానికి పన్నెండు వేలు అవుతుంది ఒక మంచి ప్యాకేజ్ తీసుకొని కొన్ని కార్పొరేట్ హాస్పిటల్ తీసుకొని హాస్పిటల్లలో మనకు ఒక ప్యాకేజ్ తయారు చేసుకుందామన్నాం ప్రభుత్వం నుంచి అంటే ఆరుగురు అలాగే మీ ఉద్యోగ సంఘం నుంచి ఆరుగురు ఇవ్వమని చెప్పిండ్రు అప్పుడు కూడా ఒక కంప్లీట్ చేసినట్టు అది అది ఆ ప్రభుత్వం పోయింది ఆ ప్రభుత్వం పోయినాక కనీసం ఆ హెల్త్ కార్డు గురించి మాట్లాడే నాదులే లేకుండా పోయి మరి చీఫ్ సెక్రటరీ గారిని కోరుతున్నాం చాలా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని బాధ్యత చీఫ్ చీఫ్ సెక్రటరీ గారిని ఉంది ఆ చీఫ్ సెక్రటరీ గారు ఏ రోజు కూర్చున్నప్పుడు ఇలా ఉద్యోగులందరికీ ఆఫ్ కౌన్సిల్ అని మీటింగ్ పెట్టాలి ఏ రోజు పదిహేళ్ళ దాకా ఆఫ్ కౌన్సిల్ మీటింగే లేదు ఈ తెలంగాణ వచ్చిన తర్వాత మా ప్రా మా మా ప్రాంతం మాకు వచ్చింది మా పాలన మేము చేసుకుంటా అన్నాక ఆ తెలంగాణ వచ్చినాకనే ఇలా మేము అందరు పరాయి పాలనలో ఉన్న భావన కలుగుతుంది ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు కన్నా ముందు మా ఉద్యోగం పెట్టేసి చీఫ్ సెక్రటరీ గారు జేట్స్ ఆఫ్ కౌన్సిల్ పెట్టేసి ఉద్యోగుల సమస్యలు ఎక్కడున్నాయి ఏమున్నాయని తెలుసుకుని పరిష్కార మార్గంగా ఉంటుంది జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ వెళ్తుండే అటువంటి అనవాది లేకపోతే లేకుండా పోయింది ఆఖరికి వస్తే ఏమవుతుందంటే రికగనైజ్ అసోసేషన్ ఇవ్వనే స్థితికి తీసుకొచ్చిన ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఉన్న స్కీములను దగ్గర తీసుకుపోతాం ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర తీసుకుపోతాం ప్రజలలో తీసుకుపోతాం మీ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు మీ మా అనుకున్న మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు మేము కృషి చేస్తాం కానీ వచ్చే న్యాయమీని అని దాదాపు చాలా పెండింగ్స్ ఉన్నాయి అవన్నీ ఇచ్చే బాధ్యత మీరు తీసుకోవాలి మీరు మా బాధ్యత తీసుకోండి మిమ్మల్ని ఈ ప్రజలను నిన్ను కనబిడేలా ప్రజలకు ఎన్ని సేవలు చేసినా మా ఉద్యోగులు ఉన్నారు ఎక్కడైనా మా ఉద్యోగులు తప్పు చేస్తే మీరు శిక్షించండి కానీ కొందరు కావాలని చేసి వాళ్ళ మీద దుష్ప్రచారం చేసేసి ఇలా అక్రమాస్తులు కలిగి ఉన్నారని చాలామంది మీద కేసులు పెడుతుంది అటువంటి మానుకోండి మీరు కూడా చాలామంది ఉన్నారు ఏ ఒక్కరికి అక్రమాస్తు కేసు పెట్టడం ఒక ఉద్యోగులే దొరుకుతుంది ఇది ఎలా చూస్తున్నాం రుణమాప్త ఉద్యోగులకు ఇయ్యాలని చెప్పి ఇవ్వకండి కానీ మాకు వచ్చే న్యాయమైన ఇవ్వండి మేము అందరూ పాల్ మా గవర్నమెంట్ తీసుకుంటారు మేము ప్రభుత్వ ఉద్యోగులుగా రెడీ ఉన్నాం ఏదేమైనా గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారిని వారి కార్యవ క్యాబినెట్ కోరుతున్నాం మా ఉద్యోగ సంఘాల జేఏసీని పిలిచి మాట్లాడి అన్ని సమస్యలు పరిష్కారం అయితే మాకు కూడా మీద నమ్మకం ఉన్నది ఎందుకంటే మీరు కూడా మాతో మరి తెలంగాణ వచ్చినాక దండా చౌక్లలో ఉన్నారు దండాలలో ఏవన్నారు మరి మేము మొన్న జేఏసీ మీద ఎన్నో రకాలుగా చిన్న కామెంట్స్ వచ్చినాయి మేము దాన్ని పట్టించుకోవాలి ఎందుకంటే అడగడం మా బాధ్యత అమ్మాయి అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము కూడా రోజున్నాం అన్ని సమస్యలు త్వరలోనే ఆశిస్తున్నాం మనం మమ్మల్ని చూసి మాట్లాడి సమస్యలు కలిసి కోరుతున్నాం జై తెలంగాణ జై